హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండరా? బుజ్జి.
హలో, ఎలా ఉన్నారండి అందరూ?
మమ్మల్ని దొడకపోకుండా ఒక్కడే కెనడా పోతున్నాడు ఫ్రెండ్స్, మమ్మల్ని ఇండియాలో ఇసిపెట్టి.
నేను కూడా ఇండియా ఉందాం అనుకున్నా, కానీ ఏం చేద్దాం, వెళ్ళాల్సి వస్తుంది.
బుజ్జి, ఇండియాకి వచ్చిన తర్వాత నీ ఫీలింగ్స్ ఏందో చెప్పు బుజ్జి.
Mixed feelings.
Mixed ఫీలింగ్సా?
అవును, ఇంకా 2 రోజులు ఉంటే బాగుండదు అనిపించింది. అది వచ్చినది వచ్చినట్టు అయిపోయింది కూడా తెలియట్లేదు.
2 నెలల నుంచి ఉండే నాకే 2 రోజులు ఉన్నట్టుంది, ఇంకా నువ్వు 3 వారాలకు వచ్చినావు, ఎట్టుంటది ఇట చిటికే.
ఒక పార్టీ కూడా చేసుకోలేదు.
పార్టీ అంటే నేను పోయిన రాత్రి పార్టీ వీడియో పెట్టమంటావు?
అట్టండి కాదు, అన్ని చిన్న చిన్న పార్టీలు అట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఒక పార్టీ ఉంది ఫ్రెండ్స్, ఆ వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్ సెల్లులో. ఓవర్ నైట్ అందరు స్టార్లు అయిపోతారు, అంత ఫేమస్ అయిపోతారు వీళ్ళ ఫ్రెండ్స్ అందరు.
10th class batchmates party, so అన్నీ ఉండవు.
పార్టీ చేసుకున్నారు ఫ్రెండ్స్ నేను పెద్ద పార్టీ, దానికి తోడు మళ్ళీ వీడియోలు కూడా ఎత్తుకొచ్చిండు ధైర్యంగా సెల్లులో. ఏదో ఒక రోజు సెల్లు తీసుకోవాలా అన్నోళ్ళు అందరు జాగ్రత్తగా వినండి, ఏ పొద్దు ఒక రోజు మీ జాతకాలన్నీ నేను యూట్యూబ్లో పెట్టాలా, గుర్తుపెట్టుకోండి.
ఎగిరెగిరి కొడతాం వల్ల.
ఎందుకు అవసరం లే, నేను సర్ప్రైజ్గా రివీల్ చేచ్చా. అంటే నువ్వు నిద్రపోయేటప్పుడు అప్లోడ్ చేచ్చా, లేసేలోపు ఫుల్ వైరల్ అయ్యింటారు, డెలీట్ చేచ్చా.
అంత సీన్ లేదు.
నిజంగానే ఫ్రెండ్స్, అది 10 మిలియన్ వ్యూస్ పక్కా వచ్చాయి ఆ వీడియో పెట్టిందంటే నేను. 10 మిలియన్ వ్యూస్ ఎంత వైరల్ అవుతుందో ఆ వీడియో పెడితే.
జోకులాయకు.
సర్లే కానీ ఇండియాకి వచ్చిన తర్వాత ఏమనిపించాను బుజ్జి?
ఏమనిపించదు, మళ్ళీ ఎందుకు పోతున్నామా అనిపించదు.
అంతే ఫ్రెండ్స్, వచ్చాము 2 రోజులే ఉంటాము, సెట్ అయ్యేలోపు మళ్ళీ పోవాలి. కొంతమంది అడుగుతున్నారు బుజ్జి, ఇక్కడే ఉండిపోవచ్చు కదా, మీ ఫ్యామిలీ అంతా ఇన్నే ఉంది కదా అని.
ఉండిపోవాలని మాకు కూడా ఉంది, కానీ I don't know Bachcha.
అన్నిటికీ దేవుడు సహకరించాలి కదా ఫ్రెండ్స్.
2.5 weeks అట్లా పోయింది బుజ్జి జుప్ అని. 3 వారాలకు వస్తే అసలు వచ్చినట్టు కూడా లేదు.
అవును ఫ్రెండ్స్, కాకపోతే చాలా చాలా thank you friends.
దాంట్లో ఆ 3 వారాల్లో 10 రోజులు సోర్స్ కానీ ఫీవర్ అయిపోయింది.
కాకపోతే అందరు బాగా గుర్తుపడుతున్నారు,
గుర్తు పెట్టడం ఏం లే కానీ
మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, మంచిగా పలకరించున్నారు.
మంచి
అంటే ఇప్పుడు మేము ఇండియాకి వచ్చినాం అనుకో, మా బంధువులు మా ఫ్రెండ్స్ వరకే పలకరించే వాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయినారనమాట, పలకరిస్తా ఉండరు మంచిగా.
మంచి మాట. అవును,
Thank you friends, thank you so much. యాడికి పోయినా కూడా
thank you so మచ్ అండి. చాలా మంది కలిసాము, చాలా మందిని కలవలేకపోయాము. ప్రాబ్లీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అందరినీ కలిసేలాగా ఒక చిన్న మీట్ పెట్టుకుందాము.
మీటప్ పెట్టాలంటే భయం వేస్తుంది ఫ్రెండ్స్, అందుకే పెట్టలేదు. చాలా ఉంటాయి, జస్ట్ రఫ్గా అట్లా కడపకి ప్రొద్దుటూరికి పోతేనే 100-150 మంది మీట్ అవుతున్నారు ఫ్రెండ్స్.
చాలా మంది.
అంత మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇంకా మీటప్లు అంటే దానికి తగిన జాగ్రత్తలు అన్నీ తీసుకోవాలి.
Thank you very much అండి. చాలా మంది దగ్గరకు వచ్చి మాట్లాడారు, కొంతమంది చూసి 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 చూసారు,
పాపం కన్ఫ్యూజ్ అయిపోతారు, ఇల్లా కాదా ఇల్లా కాదా అని.
కొంతమంది చూస్తేనే దనదన ఫోన్ తీసుకొని చూస్తున్నారు వీళ్ళ కాదా అనేసి.
Thank you friends, అందరికీ thank you so much.
So
Meet అయిన వాళ్ళందరికీ వన్స్ అగైన్ thank you అండి. మీ ఫ్యామిలీ మెంబర్ల లాగా మీ ఫ్రెండ్స్ లాగా మాతో వచ్చి మాట్లాడి మమ్మల్ని పలకరించిపోయినందుకు. మీట్ అవ్వలేని వాళ్ళందరికీ సారీ అండి, అర్థం చేసుకుంటారని అనుకుంటాం.
thank you very much అండి. నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు.
అవును.
చాలా సాడ్గా ఉన్నాడు ఫ్రెండ్స్. నేను ఇంకా హ్యాపీగా ఉన్నా friends.
Today is my flight. I don't want to go. I want to stay. వాడు ఒకడు చెప్తాడు ఇంగ్లీష్లో, my dad, my mom, I miss everyone.
ఏం చేయలేం ఫ్రెండ్స్, ఫన్నీగా ఉన్నా నిజంగానే బాధ ఉంటుంది లోపల. కొంతమంది అనుకోవచ్చు ఏం అంత బాధపడే బదులు అంత అయ్యే బదులు ఉండిపోవచ్చు కదా అని
అంటాం ఫ్రెండ్స్. ఒక రోజు వస్తుంది, వచ్చి ఇక్కడే ఉంటున్నాం అని చెప్పాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆ రోజు రా దేవుణ్ణి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. బుజ్జి వచ్చావా రావా? చూడండి ఫ్రెండ్స్, ఫ్లైట్ 3 గంటల్లో ఈ నుంచి పోవాలా. ఈయన ఎక్సర్సైజులు చేస్తున్నాడు. సంబంధం లేదు, అత్త అడిగింది అనుకో నాకు ఏం సంబంధం లేదు, ఎక్సర్సైజులు చేస్తాను అడిగితే లేట్ అయిందని చెప్తా.
జోకుల ఏంది బుజ్జిది? బుజ్జి ఏంది అది?
ఓలిగా
ఏం ఓలిగా?
పేపర్ ఓలిగా.
పేపర్ ఓలిగా ఏంది బుజ్జి?
పేపర్ పెడితే పేపర్ అలాగే.
ఓలిగా పేపర్, ఓలిగా పేపర్లో ఉంది కాబట్టి పేపర్ ఓలిగా. ఇంకో పేపరా ఇది?
అంతేగాని పేపర్ అంత పతలాగా రుద్దినారు కాబట్టి పేపర్ ఓలిగా కాదు అది.
చూడు బుజ్జి, మా నాన్న చేసిన పేపర్ ఓలిగా బుజ్జి. I will show you.
మీ తాత అడిగిండు ఉదయం.
బాగుంటుంది, నిజంగానే బాగుంటుంది.
ఏంది అది? పేపర్ బదులు ఓలిగా బదులు కోవా పెట్టారు లోపల.
ఓలిగ బదులు కొవ్వ నెయ్యి చేశారు, సూపర్ ఉంటుంది.
ఎంజాయ్. నువ్వే తిను మాకు.
దిష్టి పెట్టేదట.
ఒక్క నమ్మలు నమ్మలు నేను నీకు తీసి పెడతానమ్మా. కోవా ఉంది దీంట్లో.
ఎప్పుడు తినలే నువ్వు? ఓమర్ నుంచి పుండుమా.
పేపర్ ఓలిగల్లో కోవా ఉంది దీంట్లో.
పూర్ణానికి బదులు కోవా పెట్టి చేసిండు. ఎప్పుడు తినలేదా బుజ్జి?
ఇటు కూడా తెచ్చా.
నాన్న బాగా చేస్తాడు. మా అమ్మ చూడు మధ్యలో. ఓమ్మ తిన్నామ్మా మేము. బాగుందే?
కోవా ఉంది లోపలంతా,
రెసిపీ కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, పోస్ట్ చేస్తాం.
బాగానే ఉంది.
బాగుంటుంది. కోవా ఓలిగా, పేపర్ ఓలిగా ఫేమస్. బాగా చేస్తాడు మా నాన్న. టంటడాయ్. పేపర్లు ప్లేట్లో పెట్టుకొని తిను బుజ్జి. పేపర్ వాళ్ళు కానీ పేపర్ ఒకటే పెట్టుకొని తింటాను నేను, పెట్టలేదు కదా.
Too sweet.
ఏముండదు, బాగుంటుంది తిని. మా హస్బెండ్ ఒక్కడే పోతాడు అనమాట కెనడాకి. నేను సుహర్ష్ పోవడం లేదు. అంటే మొత్తానికే పోకోకుండా ఇండియాలో ఉంటాను అని కొంతమంది అడిగినారు. లేదండి, మేము కూడా పోతాం. కాకపోతే మా హస్బెండ్ ఒకసారి ఫ్లైట్ బుక్ చేసుకొని వచ్చి, మా ఫ్లైట్ వేరే కదా, నేను ఎక్కువ రోజులు ఉండేదానికి వచ్చినాను అనమాట. అందుకోసమే నా ఫ్లైట్ ఇంకా కొన్ని రోజుల తర్వాత ఉంది. మా హస్బెండ్కి ఫ్లైట్ చీకట్లో 4 గంటలకు ఉంది కాబట్టి మా ఊరు నుంచి బెంగళూరుకి పోనీకే 5 గంటలు అట్లా పడుతుంది. అందుకోసమే ఇంకా సాయంత్రం 5కే స్టార్ట్ అయిపోయినాడు అనమాట. ఇంకా మా హస్బెండ్ పోతుంటే మా బంధువులందరూ వచ్చినారు. అంటే మళ్ళీ ఇంకా ఎప్పుడో కదా వచ్చేది సెండ్ ఆఫ్ ఈని కోసం అనేసి ఇంక అందరు ఇంటికి వచ్చినారు. మా అత్త సైడ్ పుట్టింటోళ్ళు, మా పుట్టింటోళ్ళు. ఇంకా మేము ఎవరికి చెప్పలేదు, చెప్తే ఇంకా చాలా మంది వచ్చేవాళ్ళు. ఇంకా ముందే చాలా వరకు అందరినీ మీట్ అయిందాము. ఇంకా ఏముంది లేనేసి అందరికీ తెలుసు 3 వారాలే ఉంటాడు ఇంక వెళ్తానాడు అనేసి. ఎత్తు ప్రయాణాల మీద ఉన్నవారు గుండు దిగురా గుండు.
యాడికి దిగు సుహర్ష్, డాడీ కెనడా పోతాడు.
I'm going to Canada. I'm going to Canada.
గుండూరా.
You want come to Canada? మళ్ళీ గో.
నేను వాడిని వదిలిపెడతాంటే నువ్వు కూడా పో మామతాట వాడు.
యాడికి పోతాను? రా సుహర్ష్.
ఓకే లిసన్, నన్ను గంగమామ వదిలేసి వచ్చి నన్ను తీసుకుపోతారు గంగమామ వాళ్ళ ఇంటికి, ఓకేనా?
వాడు వాడికి గంగమ్మ ఇంటికి అనుకుంటాను.
గంగమామ వాళ్ళ ఇంటికి డాడీని డ్రాప్ చేసి వచ్చి మళ్ళీ తీసుకోపోతాడు, సరేనా?
మార్నింగ్ వస్తా, మార్నింగ్ వస్తా,
ఓకేనా?
డాడీ ఎయిర్పోర్ట్కి పోతున్నాడు.
కాదు, listen, now I'm going to airport.
మార్నింగ్ వస్తా, Morning వస్తారా?
సరే గంగమామ వాళ్ళ ఇంటికి మనం బైక్లో ఫాలో అవుదాం. దా దా.
అదే బైక్
అది
బైక్ లో పోదాం మనం.
నానమ్మ కాడ ఉంది పో.
వచ్చిన తర్వాత బైక్లో తెచ్చుకో.
కారు కాదు ఇది.
Listen, I'm going to airport, not Gangamama home. I'm going to Canada.
Bengaluru Canada, daddy Canada పోతాండు. Say bye to daddy.
తీసుకో, Late అయితే.
Why?
సర్లే ఇంగరా ఇంగరా. సుహర్ష్కి కెనడా పోతున్నాడనే బాధ లేదులే కానీ, ఎందుకంటే ముందు వచ్చినాడు కదా అట్లే వచ్చాడు అనుకుంటాడు. ఇప్పుడు కార్లో తొడకపోలేదని, అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అనమాట. అన్న వాళ్ళకి పిల్లలు ఉండారు, ఆడికి పోతాను అనుకొని ఏడుచాడు. అప్పుడు కూడా అంతే, కెనడా నుంచి వచ్చేటప్పుడు స్ట్రాంగ్ గానే వచ్చినాడు. ఒక 2 వీక్స్ అటు అయినాక మళ్ళీ మిస్ అవ్వడం స్టార్ట్ చేసి డాడీ కావాలి కెనడా పోవాలన్నాడు. ఇప్పుడు కూడా ఎట్లుంటాడో చూడాల మళ్ళా. ఎన్నో రోజుల నుంచి ఇండియాకి రావాలని ఎదురు చూసి ఎదురు చూసి ఇండియాకి వచ్చాము. ఇండియాకి వచ్చిన తర్వాత రోజులు ఏంటంటే అట్లా అయిపోతాయి అనమాట. మళ్ళీ పోవాలంటే బాధే, ఇంకా ఏం చేస్తామండి, తప్పదు. ఇంకా ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. మేమన్నా చాలా రోజులకి వచ్చినాం కాబట్టి మాకన్నా ఉన్నట్టుంది. ఇంకా మా ఆయనది అయితే కనుక మరీ ఘోరం, 3 వారాలకు వచ్చిండు. 3 వారాలలో సుహర్ష్ గానికి 10 రోజులు జ్వరంతోనే అయిపోయింది. మిగతా 10 రోజుల్లో చిన్న చిన్న పనులు చక్కబెట్టుకోవడానికి అయిపోయింది. ఏదైనా అన్ని యాక్సెప్ట్ చేయాలండి ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో చూసే టైంకి మా ఆయనకి ఎండకు కూడా పోయి ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe అండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Thank you so much friends, bye.